హరే కృష్ణ, నేను meevaani. వచ్చిందమ్మా వయ్యారి. సక్సెస్ఫుల్ గా ఈ రోజు నవరాత్రి ఏడవ రోజు. ముగ్గులు వేసుకొని ఇంట్లో అంతా క్లీన్ చేసి మా ఆయనకి టీ బ్రెడ్ ఇచ్చిన. ఈ రోజు వంట కంప్లీట్ చేసుకొని రాగి జావ దాగి వీడియోస్ కి రెడీ అయిపోయినా. సక్సెస్ఫుల్ గా ఈ రోజు నవరాత్రి ఏడవ రోజు. అమ్మవారు కాలరాత్రి. అమ్మవారికి రిఫరెన్స్ గా చాలా కలర్స్ ఉన్నాయి. నేను గ్రే కలర్ చూస్ చేసుకున్నా. ఈరోజు శారీ చూపించకుండానే డైరెక్ట్ కట్టేసుకున్నా. ఇది డార్క్ గ్రే కలర్ ఉంది. నేను ఎట్లా రెడీ అవుతా, ఏం చేస్తానో చూపిస్తా. Pond's pink glow powder powder వేసుకుంటున్నా. ఇప్పుడు ఐబ్రో పెన్సిల్ జస్ట్ కార్నర్స్కి, lip balm just lip liner glide అవ్వడానికి లైట్గా పెట్టుకుంటే సరిపోతుంది, పెట్టేసుకున్నా. ఇప్పుడు లిప్ లైనర్ లిప్ లైనర్ పెట్టేసుకున్నా. ఇప్పుడు లైట్గా లిప్స్టిక్, ఇప్పుడు బొట్టు. బ్లాక్ బీడ్స్లో డైలీ డిఫరెంట్ డిఫరెంట్ వేసుకుంటున్నా కదా. ఈరోజు మోడల్ కూడా one of the classic design అన్నమాట. బాగుంది కదా. ఇవి నిన్న పెట్టుకున్నా, ఈ రోజు కూడా ఇవే పెట్టుకుంటున్నా. శారీకి నల్ల పూసలకి.